Welcome to mee inti vanta by Lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు soft ariselని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో soft ariselని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ ariselu చేసుకునేటప్పుడు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసిన తర్వాతే ట్రై చేయండి. అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. మీరు స్కిప్ చేస్తూ చూస్తూ చేశారంటే మధ్య మధ్యలో టిప్స్ చెప్తూ ఉంటాను, ఆ టిప్స్ అన్ని మీరు మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. చాలా సాఫ్ట్ గా పర్ఫెక్ట్ ariselని మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ soft ariselని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 1 కేజీ రేషన్ బియ్యం కానీ లేకుంటే దొడ్డు బియ్యం అని ఉంటాయి కదా, ఆ బియ్యాన్ని తీసేసుకొని బాగా కడిగేసుకున్నాను. 3 నుంచి 4 సార్లు కడిగేసుకొని తర్వాత నీళ్లు వేసి 10 నుంచి 12 గంటల సేపు నానబెట్టాలి. నేనైతే నైట్ అంతా నానబెట్టేశాను. 12 గంటల తర్వాత బియ్యం అనేటివి బాగా నానిపోయి ఉంటాయి. ఇందులో ఉన్న వాటర్ని వంపేసుకోవాలి. వంపేసుకొని ఇలాంటి చిల్లులు గిన్నెలు ఉంటాయి కదా, ఇందులో బియ్యాన్ని వేసేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేసినా సరే నీళ్లు మొత్తం వరిగిపోతాయి. ఈ బియ్యాన్ని ఎండలో పెట్టడం కానీ లేకుంటే ఫ్యాన్ కింద పెట్టడం కానీ చేయకూడదు. మనము ఇలాగే చిల్లులు గిన్నెలో వేసేసుకొని కొద్దిసేపు పెట్టేస్తామంటే నీళ్లు మొత్తం ఒరిగిపోతాయి. బియ్యం మాత్రం తడిగానే ఉండాలి. లేకుంటే మనకు చాలా తొందరగా కావాలి, వెంటనే మిల్లు పట్టించాలి అనుకున్నప్పుడు ఇలాంటి కాటన్ క్లాత్ తీసుకొని బియ్యాన్ని ఇందులో వేసేసుకొని తుడిచేసుకున్నా సరిపోతుంది. చూస్తారు కదా, రెండు మెథడ్లో మీకు చూపిస్తున్నాను. అప్పటికప్పుడే కావాలంటే ఇలా బియ్యాన్ని క్లాత్ మీద వేసేసి తుడిచేసుకోవచ్చు. మరి ఎక్కువ పొడి పొడిగా ఉండకూడదు, బియ్యం అనేటివి తడిగానే ఉండాలి. ఇలా మొత్తం తుడిచేసుకున్న తర్వాత చేతిని బాగా తుడిచేసుకొని బియ్యాన్ని అద్దామంటే లైట్ గా బియ్యం అనేది ఇలా చేతికి అంటుకోవాలి. బియ్యం అనేటివి ఇంత తడిగా ఉండాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక డబ్బాలో వేసి మిల్లు పట్టించేసుకోవచ్చు, లేకుంటే మిక్సీ జార్లో వేసి కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. మిల్లు పట్టించినా లేకుంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకున్నా సరే మనం ఖచ్చితంగా జల్లించుకోవాలి పిండిని. నేనైతే ఇక్కడ మిల్లు పట్టించేసాను. చూసారు కదా, పిండిని ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. తడిపిండి అనేది ఇలా ఉండలాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకుంటున్నాను. పిండి మెత్తగానే ఉందిలే అనేసి జల్లించుకోకుండా చేసుకోకూడదు. మనకు ariselu అనేటివి అక్కడక్కడ బరకగా అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా జల్లించే చేసుకోవాలి. ఇలా జల్లించినప్పుడు కింద పడిన పిండిని అలాగే వదిలేసామంటే పిండి అనేది ఆరిపోతుంది. కాబట్టి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మనము జల్లించిన పిండిని చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఉన్నామంటే పిండి అనేది ఆరిపోకుండా ariselu అనేటివి చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి. అంతేకాదు కొంతమందికి ఆయిల్లో వేసినప్పుడు పొడి పొడిగా పోవడం, ఇంకా వేగిపోవడం లాంటివి జరుగుతాయి కదా, పిండి ఆరినప్పుడే అలా జరుగుతుంది. చూసారు కదా, కొద్దిగా రవ్వ ఉంది. ఈ రవ్వను పక్కకు తీసేస్తున్నాను. ఈ రవ్వను మనము వేస్ట్ ఏం చేయాల్సిన పని లేదండి. మనం దోశకు వేసుకునేటప్పుడు అందులో వేసుకోవచ్చు, లేకుంటే ముగ్గు పిండిలో కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం పిండిని ఆరిపోకుండా ఇలా ప్రెస్ చేసి పెట్టేసుకున్నాను.
దీనిపైన ఇలా మూతైనా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక తడి క్లాత్ కూడా వేసుకోవచ్చు. మరొక బౌల్ తీసుకొని ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను. అలాగే ముప్పావు కప్పు నీళ్లు కూడా వేసుకొని ఈ బౌల్ ని స్టవ్ మీద పెట్టేసుకుని బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ ని మీడియం టు హై ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. ఇక్కడ పాకం రావాల్సిన పని లేదు. ఈ బెల్లం నీళ్ళని మనము ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు, పీచు లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫిల్టర్ అయిపోతాయి. మనము చలిమిడిని ఎందులో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకుని ఈ బెల్లం నీళ్ళని అందులో ఫిల్టర్ చేసుకోవాలి. చూసారు కదా, బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసిన తర్వాత ఇలాంటి పీచు లాంటివి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాగే స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే మనకు పాకం అనేది వచ్చేస్తుంది. ఈ లోపు ఒక చిన్న గిన్నెలో మనము కొద్దిగా నీళ్లు వేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. పాకాన్ని చెక్ చేసుకోవడానికి పాకాన్ని డైరెక్ట్ గా చేతితో చెక్ చేసుకోకూడదు, ఇలా నీళ్ళలో వేసి చెక్ చేసుకోవాలి. కొద్దిగా గట్టిపడిన తర్వాత పాకాన్ని ఇలా నీళ్ళలో వేసుకోవాలి. ఇలా ఉండలాగా చేస్తే మనకు ఉండలాగా రావాలి, అలా అని గట్టిగా ఉండకూడదు, సాఫ్ట్ గా ఉండాలి. చూసారు కదా, మనకు పాకం అనేది ఇలా చేతిలోకి రావాలి. ఇలా ఉండలాగా సాఫ్ట్ గా వస్తుంది. అలాగే కింది కన్నామంటే జారుతూ ఉండాలి. పాకాన్ని ఇలా పట్టుకున్నప్పుడే మనకు అరిసెలు అనేటివి చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి. క్రిస్పీగా గట్టిగా కావాలి అనుకునేవారు ఈ ఉండను మరీ గట్టిగా చేసుకోవాలి, కింది కన్నప్పుడు జారకూడదు. ఇలా చేసుకుంటే మాత్రం అరిసెలు చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి. ఇందులో 2 టీ స్పూన్ల యాలకుల పౌడర్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా జల్లించి పెట్టుకున్న తడి బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మాత్రం ఒకేసారి వేసుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిసిన తర్వాతనే మళ్ళీ కొద్దిగా బియ్య పిండిని వేసుకొని కలుపుకోవాలి. మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి కూడా మనకు పిండి అనేది ఎక్కువ తక్కువ అనేది పడుతుంది. కాబట్టి మనము 1 కేజీ బియ్యంతో ariselu ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు 1 కేజీ బియ్యాన్ని నానబెట్టుకోకుండా ఒక పావు కేజీ బియ్యాన్ని ఎక్స్ట్రా నానబెట్టుకోవాలి. ఒకవేళ పిండి తగ్గింది అనుకునేటట్టయితే మనకు అప్పటికప్పుడు తడి బియ్య పిండి అనేది దొరకదు కదా, కాబట్టి పిండి అనేది ఎక్స్ట్రా చేసుకోవాలి. కలిపిన తర్వాత మనకు చలిమిడి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మరి గట్టిగా ఉండకూడదు. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిగా అయిపోతుంది. ఇలా జారుగా ఉండాలి చలిమిడి అనేది. ఇప్పుడు పైనుంచి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోవాలి, పిండి అనేది ఆరిపోకుండా ఉండడం కోసము. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. మనము చలిమిడి చేసిన వెంటనే చేసుకోవాల్సిన అవసరం లేదండి, ariselu కొద్దిసేపు తర్వాత కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి, అలాగే ఇలా ఈజీగా స్ప్రెడ్ అవ్వాలి. మనకు చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టి పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను.
కొద్దిసేపటి తర్వాత నేను ఇలా చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్లేట్లోకి ఒకేసారి అన్ని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోకుండా ఒక 10 నుంచి 15 ఉండల వరకు వేసుకుంటూ ఉండాలి. ఇలా ప్లేట్లోకి వేసేసుకుని చలిమిడి మీద మూత పెట్టేసుకోవాలి. ఆరిపోకుండా ఉంటుంది చలిమిడి అనేది. అప్పుడు అరిసెలు కూడా చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి, ఎక్కడే గానీ విరిగిపోకుండా, రంధ్రాలు పడకుండా. నేనైతే ప్లేట్లో ఒక 10 వరకు ఇలాగే ఉండల్లాగా ప్రిపేర్ చేసి వేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత ఒక ఆయిల్ కవర్ తీసేసుకొని దీనిపైన ఒక్కొక్క చలిమిడి ఉండని తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా సమానంగా ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఎంత పల్చగా చేసినా సరే ఈ ariselu చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి, అసలు పాడయ్యే ఛాన్సే ఉండదు. వీడియోను మాత్రం మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసిన తర్వాతే ట్రై చేయండి. ariselu చేసేటప్పుడు ప్రతి విషయం కూడా ఇంపార్టెంటే. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ లోపు మనము స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకొని ఉండాలి. ఒక్కొక్క అరిసెని వీడియోలో చూపిస్తున్నట్లుగా కవర్ని ఒక సైడ్ నుంచి ఇలా తీసుకుంటే సరిపోతుంది. మరొక చిల్లులు గిన్నెని మరొక బౌల్లో పెట్టేసుకోవాలి. అలాగే అరిసెలో ఒత్తుకోవడానికి ఇలాంటి అడుగు సమానంగా ఉన్న ఒక గిన్నెని కూడా తీసుకున్నాను. అలాగే ariselu చేసుకోవడానికి ఇలాంటి గరిటెలు కూడా ఉండాలి. చూసారు కదా, స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత డైరెక్ట్ గా పెద్ద అరిసెని చేసుకోకుండా ఒక చిన్న అరిసెని చెకింగ్ కోసం వేస్తున్నాను. ఈ చిన్న అరిసె వచ్చేదాన్ని బట్టి మిగతా ariselu ఎలా వస్తాయనేది తెలిసిపోతుంది. చూసారు కదా, ఈ చిన్న అరిసె అనేది దానంతట అదే పైకి వచ్చేసి పొంగుతూ వచ్చేసింది కదా. మిగతా అన్ని ariselu కూడా చాలా బాగా వచ్చేస్తాయి. అంటే పాకం అనేది మనము చాలా కరెక్ట్ గా పట్టుకున్నాము. మిగతా అన్ని ariselu కూడా చాలా బాగా వచ్చేస్తాయి. ఇప్పుడు పెద్ద అరిసెలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కడాయిలు చిన్నవి అయితే ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ వేసుకోవాలంటే పెద్ద కడాయిలు పెట్టుకొని చేసుకోవాలి. ఇలా చిన్నవి ఉన్నప్పుడు ఒకటి పొంగిన తర్వాతనే మరొక అరిసెని పక్కన వేసుకోవాలి. అన్ని ఒకేసారి వేసుకున్నామంటే అంటుకుంటూ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ ఉన్నాయో. ఒకవేళ పొంగలేదు అనుకుంటే ఆయిల్ని కొద్ది కొద్దిగా అరిసె మీద వేసామంటే పొంగుతూ ఉంటాయి. ఇలా పొంగిన తర్వాత మరోవైపు తిప్పేసుకోవాలి. ఇదంతా మనము స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లోనే చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఇలా ariselu చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టేసుకున్నామంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్ లోనే పెట్టేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అరిసెల్లో ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి గరిటె సహాయంతో ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుంది. లేకుంటే చిల్లులు గిన్నె చూపించాను కదా, అందులో వేసేసుకుని ఒక గిన్నెతో ఒత్తేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇలా గరిటెతో ఒత్తేసి మళ్ళీ చిల్లులు గిన్నెలో కూడా వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని ఒత్తేసుకున్నాను.
ఇప్పుడు నువ్వుల అరిసెలు కూడా చేసి చూపిస్తున్నాను. నువ్వుల్లో పాలు వేస్తేనే పక్కకు రావా, నీళ్లు వేస్తే పక్కకు వచ్చేస్తాయని అడిగారు చాలా మంది. అలాంటి వారి కోసమే ఇప్పుడు నువ్వుల్లో కొద్దిగా నీళ్లు వేసేసుకున్నాను. నువ్వులు మాత్రం పొడిపొడిలాడుతూనే ఉండాలి. ఇప్పుడు చలిమిడి ఉండని తీసుకుని నువ్వుల్లో ఇలా అద్దేసుకోవాలి. నువ్వులు మనకు ఎక్కువ కావాలంటే ఎక్కువ అద్దుకోవచ్చు, తక్కువ కావాలంటే ఒక ప్లేట్ లో పల్చగా వేసుకొని కూడా మనం ఇలా అద్దేసుకోవచ్చు. ఇప్పుడు ఈవెన్ గా స్ప్రెడ్ చేసుకొని అరిసెలాగా కాగుతున్న ఆయిల్లో వేసేసుకున్నాను. మీడియం ఫ్లేమ్ లోనే రెండు వైపులా తిప్పుకుంటూ ఈ అరిసెలను కూడా ముందుగా చేసుకున్న అరిసెల్లాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, నువ్వులు అనేటివి ఎక్కడే గానీ పక్కకు పోలేదు కదా, పాలే వేయాల్సిన పని లేదండి. నువ్వుల్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని తడుపుకున్నా సరిపోతుంది. నువ్వులు అనేటివి ఎక్కడే గానీ పక్కకు పోకుండా చాలా బాగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా పొంగుతూ వచ్చేసాయో, నువ్వులు మాత్రం పక్కకు వెళ్ళలేదు కదా. ఇలా వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ ని ఇలా అట్లకాడతో ఒత్తేసుకొని చిల్లులు గిన్నె చూపించాను కదా, అందులో పెట్టేసి కూడా ఆయిల్ ని ఎక్స్ట్రా ఆయిల్ ఒత్తేసుకోవచ్చు. లేకుంటే మనము అరిసెలు చేసుకునే చెక్కలు కూడా దొరుకుతాయండి, అలాంటివి ఉంటే వాటి మీద పెట్టేసుకుని కూడా ప్రెస్ చేసుకోవచ్చు. చూసారు కదా, మరొక అరిసె కూడా చేసి చూపిస్తున్నాను. అరిసెలు ఇలా బాగా పొంగుతూ వచ్చేసాయి అంటే చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి అరిసెలు అనేటివి. చేసిన వెంటనే పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా ఉంటాయండి. మరుసటి రోజుకి మొత్తం కూడా చాలా సాఫ్ట్ గా అయిపోతాయి. ఎన్ని రోజులైనా సరే ఇవి సాఫ్ట్ గానే ఉంటాయి. ఇలా చేసిన అరిసెల్ని ఒక ప్లేట్ లో ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టేసామంటే అంటుకుంటూ ఉంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. ఈ అరిసెల్ని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక 8 కంటైనర్ లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడే పాడవకుండా చాలా ఎక్కువ రోజులు సాఫ్ట్ గా మనకు చాలా ఫ్రెష్ గా అనిపిస్తాయి. మీకు చేసిన వెంటనే తుంచి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్ గా ఉన్నాయో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.